హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నానండి. విషింగ్ నుంచి విష్ లింక్ మీకు బాగా గుర్తుపెట్టుకోండి. ఈ మధ్యన బాగా యూట్యూబ్ లో ఎక్కడ చూసినా విష్ లింక్ నుంచి డబ్బులు వచ్చాయి డబ్బులు వచ్చాయి అంటున్నారు కదా, నాకు కూడా వచ్చాయండి విష్ లింక్ నుంచి డబ్బులు. ఇది ఎలా స్టార్ట్ చేశాను ఏంటని చెప్తాను. యాక్చువల్ గా జనవరి ఎండింగ్ లో స్టార్ట్ చేశాను అనమాట. నేను కూడా ఇలాగా యూట్యూబ్ ఓపెన్ చేస్తే ఎవరు చూసినా కూడా విష్ లింక్ నుంచి డబ్బులు వస్తాయి, యాప్ నుంచి ఇంట్లోనే ఉంటూ చక్కగా సంపాదించుకోవచ్చు అని చాలా మంది చెప్తూ ఉంటున్నారు అనమాట. వీడియో చూశాను కానీ ఎందుకులని లైట్ తీసుకున్నాను. తర్వాత నాకు అనిపించింది సరే ఒకసారి ట్రై చేస్తే ఎలా ఉంటుంది, మనం కూడా ఇంట్లోనే ఉంటున్నాం కదా, ఇంట్లోనే ఇలాగ ఈ మధ్యనంతా కూడా ఆన్లైన్ ఎర్నింగ్స్ ఎక్కువైపోయినాయండి. ఇంట్లో కూర్చుని ఆడవాళ్ళు ఎక్కువ డబ్బులు సంపాదిస్తున్నారు బయట జాబ్ చేసే వాళ్ళకన్నా. చక్కగా ఇంట్లో వంట చేసుకుని పిల్లల్ని చూసుకుంటూ ఉన్న టైంని వేస్ట్ చేయకుండా, అంటే వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఇంక ఇంట్లో ఖాళీగానే ఉంటాం కదా, బయటికి వెళ్ళి జాబ్ చేసే సిచ్యువేషన్ కూడా నాకైతే అస్సలు లేదు. నా దగ్గర ఎలిజిబిలిటీ ఉన్నా కూడా, చదువు ఉన్నా కూడా, చేసే కెపాసిటీ ఉన్నా కూడా ఇంట్లో సిచ్యువేషన్ వల్ల ఉన్న జాబ్ను వదిలేసుకుని ఇలా ఇంట్లో ఉన్నాను కదా. సో అలాంటి వాళ్ళకి, నాలా ఎవరైతే బయటికి వెళ్ళి జాబ్ చేయలేని సిచ్యువేషన్ ఉన్న వాళ్ళకైతే మంచి ఆపర్చునిటీస్ అయితే మన యూట్యూబ్ లో చాలా ఉన్నాయండి. ఇందులో ఫస్ట్ వచ్చేసి మనకి టైలరింగ్ ఒకటి మాట. టైలరింగ్ చక్కగా ఇంట్లో కూర్చొని నేర్చుకుని డబ్బులు సంపాదించుకోవచ్చు, అదొకటి. అది ఎప్పటికీ ఎవర్ గ్రీన్ చెప్తాను నేనైతే, మంచి ఎర్నింగ్ ఆప్షన్. మనం మనం కుట్టుకున్నా సరే డబ్బులు సేవ్ చేసుకోవచ్చు. ఇంకోటి వచ్చేసి యూట్యూబ్. యూట్యూబ్ అంటారా, ఇంకా ఈ మధ్యన బాగా ఎవరు చూసినా ఛానల్స్ ఎక్కువైపోయినాయి, వ్యూస్ తక్కువైపోయినాయి, చూసే వాళ్ళు తక్కువైపోయారు, చేసే వాళ్ళు ఎక్కువైపోయారు అనమాట. దానివల్ల అసలు డబ్బులు కూడా రావడం చాలా తక్కువైపోయినాయి. నెక్స్ట్ వచ్చేసి విష్ లింక్ అండి. ఇది నేను రీసెంట్ గా చూసాను అనమాట. దీంట్లో ఏంటంటే మనం ఏదైనా ప్రోడక్ట్స్ కొంటాం కదా, ఇక్కడ నుంచి కానీ కాదు అక్కడి నుంచే కాదు, ఆన్లైన్ లో ప్రోడక్ట్స్ కొంటాం కదా. మెయిన్ వచ్చేసి ఆఫ్లైన్ కాదు, ఆన్లైన్ ప్రోడక్ట్స్. ఆన్లైన్ అంటే మీషో, మింత్రా, ఫ్లిప్కార్ట్ ఇంకా చాలా ఉంటాయి కదా. నాకేం పెద్దగా తెలియవు. నేను ఎక్కువ వాడేది ఏంటంటే అమెజాన్, ఫ్లిప్కార్ట్, మింత్రానే, మింత్రా ఇంకా మీషో ఎక్కువ వాడతాను అనమాట. నేను ఎక్కువ కొనుక్కుని ఇంట్లోకి కావాల్సినవైనా సరే, డ్రెస్సులు ఏవైనా సరే నేను ఎక్కువ కొనేది ఏంటంటే మీషో నుంచి ఎక్కువ తీసుకుంటాను. నాకు రివ్యూస్ ఇవ్వడం అంటే చాలా ఇంట్రెస్ట్ అండి. నేను చాలా సార్లు మీతో షేర్ చేశాను రివ్యూస్ ఇవ్వడం అంటే నాకు ఇంట్రెస్ట్ అని. అలాగా నేను ఫేస్ చూపిస్తూ వీడియోస్ తీయాలనేది ఇంట్రెస్ట్. ఎందుకంటే మనల్ని ఎవరైతే కామెంట్ చేస్తున్నారో, ఇప్పుడు మనం చేస్తున్న ఒక మంచి పని, ఏమి ఇక్కడ చేయకూడని పని ఏం చేయట్లేదు, అంత మోహం దాచుకుంటూ సిగ్గుపడుతూ చేయాల్సిన తప్పేం చేయట్లేదు. మనం ఒక మంచి కంటెంట్ ఉన్న ఛానల్ రన్ చేస్తున్నప్పుడు ఎవరైనా ఏదైనా అన్నారనుకోండి, భయపడాల్సిన అవసరం లేదు. అప్పటికి నేను బాధపడినా తర్వాత నేను మళ్ళీ దులిపేసుకుని నేను మళ్ళీ మంచి జోస్తోనే వెళ్తాను. అలా నా ఫేస్ మీద చాలా మంది రోగం వచ్చింది అలా ఉన్నావని, ఇదని అదని చాలా మంది కామెంట్ చేసినప్పుడు నాకు అనిపించింది ఏంటంటే నేను ఫేస్ చూస్తేనే సక్సెస్ అవ్వాలి. ఫేస్ చూపించకుండా నేనేదో ఫేస్ చూపించాలంటే ఖచ్చితంగా మనకు ఒక వ్లాగ్ ఛానల్ అనేది చూపించగలుగుతానండి. స్టిచ్చింగ్ ఛానల్ చూపించలేను అనమాట. ఎందుకంటే మీరు చూడాల్సిన నా ఫేస్ కాదు కదా, నేను ఎక్కడ మార్కింగ్ వేస్తున్నాను, ఎక్కడ కటింగ్ చేస్తున్నాను, టేప్ ఎక్కడ పట్టుకుంటున్నాను అనేది మీకు ఇంపార్టెంట్. సో నేను అలా ఫేస్ చూపిస్తూ నేను సక్సెస్ అవ్వాలని ఒక టార్గెట్ పెట్టుకున్నాను అనమాట. ఎందుకంటే నేను ఏ తప్పు చేయలేదు, సన్నగా ఉండడం నా తప్పు కాదు, నా దేవుడు ఇచ్చాడు అలాగా జీన్స్ అంతే. నేను ఎంత తిన్నా ఇలాగే ఉంటాను, తినకపోయినా ఇంకా సన్నగా ఉంటాను. కాబట్టి అలాగే ఎదుటి వాళ్ళు నన్ను కామెంట్ చేసినప్పుడు కూడా నేను ఏమి అసలు తగ్గేదిలే అన్నట్టు ముందుకు వెళ్ళాలని ఆ రోజే డిసైడ్ అయ్యానండి. ఏ రోజైతే నా ఫేస్ మీద అలా రోగం వచ్చింది అలా ఉంటదని చెప్పి కామెంట్ చేశారు, ఆ రోజే నేను డిసైడ్ అయ్యాను అనమాట. ఖచ్చితంగా నేను ఫేస్ చూపిస్తూనే వీడియోస్ తీయాలని. ఆ రోజు నుంచి రివ్యూస్ ఇవ్వడం స్టార్ట్ చేశాను ఎక్కువగా. ఇది వరకు ఇచ్చేదాన్ని ఫేస్ చూపించకుండా ఎక్కువ ఇచ్చేదాన్ని, కానీ ఆ రోజు నుంచి ఫేస్ చూపిస్తూనే వీడియోస్ తీయడం స్టార్ట్ చేశాను. వ్లాగ్ ఛానల్లో మెయిన్ వచ్చేసి ఏదో కొనడం, దాన్ని చూపించడం. అలాగే చేసిన తర్వాత కొన్ని రోజులకి అంటే ఎగ్జాక్ట్ గా జనవరి ట్వంటీ సెవెంత్ అనమాట. ఆ రోజు నేను ఒక వీడియో చూశాను యూట్యూబ్ లోనే, ఏదో వెతుకుతుంటే దొరికింది. ఆ వీడియో చూసిన తర్వాత విష్ లింక్ లో డబ్బులు సంపాదించవచ్చు అని ఉన్నదనమాట. రివ్యూస్ ఇవ్వడం వల్ల మనకి రివ్యూస్ అంటే ఇంట్రెస్టే కదా, పైగా ఫేస్ చూపిస్తూ ఇవ్వాలని ఇంకా ఎక్కువ బాగా పట్టుదలతో ఉన్నానమాట. సరే అని చెప్పేసి నేను ఎలాగో రివ్యూస్ ఇస్తున్నాను కదా అని చెప్పేసి ఆ రివ్యూ అంటే అది ఎలా చేయాలి ఏంటనేది మీరు వీడియోస్ ఉంటాయండి యూట్యూబ్ లో. నాకు యూట్యూబ్ లో లాగా చెప్పడం రాదు, నాకు యాప్ ఉంటది యూట్యూబ్ యాప్ ఫ్లిప్ ఎలా ఉంటాయి అమెజాన్ యాప్స్, అలాగే విష్ లింక్ అని యాప్ ఉంటుంది. ఆ యాప్ డౌన్లోడ్ చేసుకోవాలి. మీ డీటెయిల్స్ అడుగుతుంది, అంటే ఫోన్ నెంబరు, అడ్రస్ అవన్నీ అడుగుతుంది, బ్యాంక్ డీటెయిల్స్ అడుగుతుంది, అవన్నీ ఉండాలి. అవన్నీ ఉండాలంటే మీకు ఒక ఎలిజిబిలిటీ ఉండాలి. అది ఒకటి వచ్చేసి సోషల్ మీడియాలో ఒక ఎలిజిబిలిటీ ఉండాలన్నమాట. అంటే ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ రెండు ఉన్నాయండి. ఇన్స్టాగ్రామ్ లో five hundred two thousand subscribers ఉండాలి, ఫాలోవర్స్. ఓకేనా, టూ థౌజండ్ ఫాలోవర్స్ అయితే మీరు ఇన్స్టాగ్రామ్ లో ఉండాలి. అదే యూట్యూబ్ లో అయితే ఫైవ్ హండ్రెడ్ ఫాలోవర్స్ ఉంటే సరిపోతుంది. ఎలిజిబిలిటీ మాట, ప్రతిదానికి ఒక ఎలిజిబిలిటీ ఉంటది కదా. అంటే ఒక జాబ్ చేస్తున్నారు, మీకు డిగ్రీ ఉండాలని ఉంటది కదా. అలాగే దీంట్లో మీరు డబ్బులు సంపాదించాలంటే మీకు ఫాలోవర్స్ టూ థౌజండ్ అన్నా ఉండాలి, లేదంటే యూట్యూబ్ లో ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అయినా ఉండాలి. అది ఓపెన్ చేసేసుకుని యాప్ పర్మిషన్ ఇచ్చేస్తుంది మీకు, మీకు ఆ ఎలిజిబిలిటీ ఉంటే. బ్యాంక్ డీటెయిల్స్ చాలా ఈజీ అండి డబ్బులు సంపాదించడం తెలుసు, చాలా చాలా ఈజీ. అసలు వస్తాయా రావా అనుకున్నాను కానీ జనవరివి ఫిబ్రవరిలో పడ్డాయి అనమాట. మొన్న పడ్డాయి డబ్బులు. ఆ జనవరివి ఫిబ్రవరిలో ఆగి మార్చిలో పడతాయి. ఓకేనా, ఫిబ్రవరిలో ఆగి మార్చిలో అయితే పడతాయి. మార్చిలో పడ్డాయి డబ్బులు. ఖచ్చితంగా వన్ మంత్ వాళ్ళ దగ్గర స్టోరేజ్ ఉంటది అనమాట. అలాగా యూట్యూబ్ అని అంతే. అయితే నాకు వచ్చేసి ఇరవై ఏడుకి స్టార్ట్ చేశాను. రివ్యూస్ ఇస్తా ఉంటాను కదా, ఆ లింక్ అనేది షేర్ చేయాలన్నమాట. విష్ లింక్ లో షేర్ చేస్తే మన వాళ్ళు ఎవరికైనా ఆ ప్రోడక్ట్ కావాలంటే క్లిక్ చేస్తారు కదా, డబ్బు కొనుక్కుంటారు కదా, మనకి కమిషన్ ఇస్తారు. ఒక ఐదు వందల రూపాయలు కొన్నారనుకోండి, అందులో ఒక యాభై రూపాయలు కమిషన్ ఇస్తారనమాట. యాభై రూపాయలు అంటే మాత్రం ఇంట్లో కూర్చుని మాకు సంపాదించడమే కదా, అది కూడా మంచి ఆప్షనే కదా. యాభై రూపాయలు అయితే మాత్రం తక్కువ. అలాగా ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై అలా ఒక నాలుగు రోజులు అనుకోండి, నాలుగు రోజులు సంపాదించాను, నాకు మూడు వందల రూపాయలు, మొత్తానికి ఐదు వందల రూపాయలు సంపాదించాను నేను ఐదు వందలు. అయితే అందులో రిటర్న్స్ వెనక్కి వెళ్ళిపోతాయి కదా, అవన్నీ మనకి మళ్ళీ కమిషన్స్ రావు. అన్ని పోగా మూడు వందల రూపాయలు అయితే క్రెడిట్ అయినాయి. మొన్నే పడ్డాయి డబ్బులు. మీతో ఎప్పుడు చెప్దామా ఎప్పుడు చెప్దామా అని నెల రోజుల నుంచి ఆతృతగా ఉన్నాను అనమాట. డబ్బులు పడ్డాక చెప్తేనే కదా మనకి ఏమన్నా సాటిస్ఫాక్షన్ ఉంటుంది. తర్వాత డబ్బులు రాకపోతే చెప్పిందమ్మా తనకే రాలేదమ్మా అని మళ్ళీ మీరు నెగిటివ్ గా అనుకుంటారు కదా. డబ్బులు పడ్డాక చెప్దామని ఆగానండి. ఖచ్చితంగా నాకు మూడు వందల రూపాయలు అయితే విషిలింగ్ నుంచి పడ్డాయి. మళ్ళీ ఫిబ్రవరి మంత్ ఎర్నింగ్స్ అయితే ఉన్నాయి. అవి ఎంత పడతాయి అనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను, ఎందుకంటే నెక్స్ట్ మంత్ వస్తుంది అనమాట మనకి. మార్చ్ లో రాదు, ఏప్రిల్లో వస్తుంది. ఏప్రిల్లో వస్తే అప్పుడు నేను చెప్తాను మీకు ఎంత పడింది ఏంటనేది. ఏమీ లేదండి, మనం రివ్యూస్ ఇస్తాం కదా, ఇలాగా ఫేస్ చూపిస్తూ రివ్యూస్ ఇస్తే ఇంకా మంచిదండి. ఇలా అంటే అవసరం లేదు, ఫేస్ చూపించాల్సిన అవసరం లేదు, కానీ నేను ఒక టార్గెట్ పెట్టుకున్నాను. నేను వ్లాగ్ ఛానల్లో సక్సెస్ అవ్వాలంటే ఖచ్చితంగా ఫేస్ చూపించే సక్సెస్ అవ్వాలి. నేను చేస్తుంది ఏ తప్పు చేయట్లేదు, నేను ఎందుకు బాధపడాలన్నట్టు అదొక గోల్ గా పెట్టుకున్నాను అనమాట. ఫేస్ ని ఎవరు ఏమనుకున్నా మనకి ప్రాబ్లం లేదు, ఎందుకంటే మనకి నచ్చిన వాళ్ళు మనతో ఉన్నారు, వాళ్ళకి నచ్చాల్సిన అవసరం లేదు. మంచి కంటెంట్ ఉన్న వీడియోస్ పెట్టినప్పుడు ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. అలా ఫేస్ చూపిస్తూ వీడియో చేయడం వల్ల నేను పది మందికి గుర్తుపట్ట పట్టగలుగుతున్నారు. నిన్న మెటీరియల్స్ కొందామని వెళ్ళాను, ఆల్రెడీ షార్ట్ వీడియోలో షేర్ చేశాను మీకు. మెటీరియల్స్ కొందాం వెళ్తే ఒక సిస్టర్ వెనకాల వెంటబడి మరీ మాట్లాడారండి, అక్క అక్క మీరు కుమారి కదా, మీరు వ్లాగ్స్ చూస్తారని. అలా గుర్తుపట్టగల కెపాసిటీ అనేది ఇప్పుడు నాకు వచ్చిందంటే అది నా ఫేస్ వల్లే. సో ఎంతో మంది ఎగ్జైట్మెంట్ గా నా నాతో మాట్లాడాలని నన్ను చూస్తే అదొక రకమైన ఫేస్ లో ఎక్స్ప్రెషన్ చూస్తే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అది నా సక్సెస్ నిజంగా చెప్పాలంటే. అలా ఫేస్ చూపిస్తూ సక్సెస్ అవ్వాలని నేను ఒక టార్గెట్ పెట్టుకున్నాను టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ లో. సో రివ్యూస్ అన్ని కూడా ఫేస్ చూపిస్తూనే రివ్యూస్ చేస్తున్నాను. దాని మీద ఇప్పుడు డబ్బులు సంపాదించానండి. నాకైతే చాలా హ్యాపీగా ఉంది తెలుసా. ఎప్పుడైనా సరే ఒక హౌస్ వైఫ్ ఇంట్లో ఉంటున్నారా అనే అనే ఎక్స్ప్రెషన్స్ నుంచి ఇంట్లో ఉంటూ డబ్బులు సంపాదిస్తున్నావా, జాబ్ చేసే ఆడవాళ్ళకన్నా మీరే గ్రేట్ అనే రేంజ్ కి మనం ఎదగాలండి. ఎందుకంటే బయటకు వెళ్ళి జాబ్ చేసే అంత పిల్లలతో చాలా కష్టం. బేబీ కేర్ సెంటర్ లో పెట్టి జాబులు చేస్తారు, ఆ డబ్బులేమో బేబీ కేర్ సెంటర్ లో పెడతారు, ఆ పిల్లలేమో మనలాగా చూడలేరు కదా ఎంత బాగా చూసినా కూడా. సో దాని నుంచి నేను బయటపడడానికి ఇంట్లోనే కూర్చున్నాను పిల్లల కోసం. కానీ ఇంట్లో కూర్చుంటున్నానని బాధపడట్లేదు, ఏదో ఒక రకంగా డబ్బులు సంపాదిస్తున్నాను. ఇప్పుడు నేను ఎన్ని రకాలుగా సంపాదిస్తున్నాను తెలుసా? టైలరింగ్ మీద అయితే ఖచ్చితంగా ఒక ఎయిట్ థౌసండ్ అని వస్తాయండి. ఎప్పుడో ఒక బ్లౌజ్ కుడతాను రోజుకి, లేదంటే రెండు బ్లౌజులు కుడతాను. నేను మీతో చాలా సార్లు చెప్పాను, టైలరింగ్ అనేది నాకు ఇష్టం, కానీ నేను టైలర్ని కాదు. అలాగా రాత్రి పగలు కుట్టాల్సిన అవసరం లేదు, నాకు అంత ఇంట్రెస్ట్ కూడా లేదు. నేర్పించాలంతే. మీకు కావాలంటే రాత్రి పగలు కూర్చున్నా నేర్పిస్తాను, కానీ బ్లౌజులు అయితే కుట్టాను. నైట్ ఎయిట్ ఓ క్లాక్ అలా క్లోజ్ అనమాట. ఎయిట్ ఏంటి సెవెన్ థర్టీకే క్లోజ్ అయిపోతుంది. సెవెన్ కి నేను కుట్టనండి ఎక్కువ. కుట్టిన మాత్రం కంపల్సరీగా మీతో షేర్ చేసుకుంటాను. టైలరింగ్ మీద డబ్బులు వస్తున్నాయి, యూట్యూబ్ నుంచి డబ్బులు వస్తున్నాయి, వ్లాగ్స్ ఛానల్ కూడా ఈ మధ్యన కొంచెం వ్యూస్ బాగా వస్తున్నాయి, దాని మీద డబ్బులు వస్తున్నాయి. ఇప్పుడు షార్ట్స్ షార్ట్స్ కూడా మనకి ఉన్నాయి కదా, టెన్ థౌసండ్ సబ్స్క్రైబర్స్ ఉంటాయి షార్ట్స్ లో. అదే షార్ట్స్ నుంచి కూడా మనకి, షార్ట్స్ నుంచే కాదు లాంగ్ వీడియోస్ నుంచి కూడా ప్రోడక్ట్ కింద ఎవరైనా కొనుక్కుంటే కూడా కొంచెం కొంచెం కమిషన్స్ వస్తాయి. సో అది కూడా ఒక ఎర్నింగ్సే. ఇప్పుడు విష్ లింక్ నుంచి కూడా ఇప్పుడు మూడు వందలు వచ్చింది, నెక్స్ట్ మంత్ మేబీ రెండు వేలు రావచ్చేమో, చెప్పలేం కదా. నాకు ఇంత రావాలి అంత రావాలని టార్గెట్ ఏం పెట్టుకోలేదండి, ఎంతో కొంత వస్తే చాలు. ఇంట్లో కూర్చుని ఒక వంద రూపాయలు సంపాదించినా పర్లేదనే రేంజ్ లో నేనైతే ఉన్నాను. సో చూసారు కదండి, నాకైతే విష్ లింక్ నుంచి ఈ మంత్ డబ్బులు అయితే పడ్డాయి. నేను చాలా చాలా హ్యాపీగా ఉన్నాను. ఫేస్ చూపిస్తూ వీడియో తీస్తూ నేను ఒక సక్సెస్ సాధించాను. అలాగే చాలా సక్సెస్ సాధించాలని నేను దేవుణ్ణి కోరుకుంటున్నాను. మీరు కూడా అంతే తెలుసా. ఫస్ట్ వచ్చేసి మీరు ఏమైనా చెయ్యాలి అనుకుంటే ఇంట్లో వాళ్ళని అడగండి ఫస్ట్. ఇంట్లో వాళ్ళతో ప్రాబ్లం లేదంటే బయట వాళ్ళని పక్కన వాడేయండి అంతే. అసలు ఎవ్వరు ఏమన్నా కూడా పట్టించుకోవద్దు. ఎవ్వరు ఏమన్నా సరే ఒకటే అను అనుకోవాలన్నమాట. నేను మా వారితో షేర్ చేస్తాను ఏదైనా బాధ వచ్చినప్పుడు, ఇలా అంటున్నారండి ఫేస్ ఫేస్ గురించి ఇట్లా మాట్లాడుతున్నారంటే ఒకటే అన్నారు ఆయన, గాడిదకి ఏం తెలుసు గంధపు వాసన అని. అంటే మన టాలెంట్ వాళ్ళకి ఎలా తెలుస్తుంది చెప్పండి, అది కరెక్టే కదా. అప్పటి నుంచి నేను ఒకటి మైండ్ లో ఫిక్స్ అయిపోయాను అనమాట. ఎవరేమన్నా సరే ఇదే అనుకుంటున్నాను, గాడిదకి ఏం తెలుసు గంధపు వాసన, వాళ్ళకేం తెలుస్తుంది మన వాల్యూ. వాల్యూ తెలుసుకున్న వాళ్ళు మన వెనకాల వస్తారు, మనం ఫాలో అవుతారు, మనల్ని ఇష్టపడతారు, ఇదిగో వెంటబడి మరీ మాట్లాడతారు మనతోటి కదా, అంతే కదా. సో కాబట్టి మీరు కూడా ఫేస్ చూపిస్తూ వీడియో తీయాలంటే భయపడకండి. ఫస్ట్ మీ ఇంట్లో వాళ్ళు పర్మిషన్ తీసుకుని ఇలా అంటున్నా, ఇలాగా చేద్దాం అనుకుంటున్నానంటే ఓకే చెయ్యి అంటారు. వాళ్ళకి లేని బాధ మిగతా వాళ్ళకి ఉన్నా కూడా మీరు పట్టించుకోవద్దు, ఓకేనా. నాకైతే విష్ లింక్ నుంచి డబ్బులు వచ్చాయి, ఇంకో కొత్త ఆదాయం అయితే నాకు యాడ్ అయిందనమాట. అది ఎంతైనా పర్లేదు, నాకు వంద వచ్చినా పర్లేదు, రెండు వందలు వచ్చినా పర్లేదు, రెండు వేలు వచ్చినా పర్లేదు. సో నెక్స్ట్ మంత్ అయితే మళ్ళీ మీతో షేర్ చేస్తాను ఎంత వచ్చింది అమౌంట్ అనేది. ఖచ్చితంగా వస్తుందండి, టెన్త్ పడిపోతుంది. చెప్పారు నాకు అక్కడ టెన్త్ కల్లా క్రెడిట్ అవుతుందని. అవునా క్రెడిట్ అవుతుంది చూద్దాంలే అయినప్పుడు అనుకున్నా, అంతే వచ్చేసింది అమౌంట్, క్రెడిట్ అయిపోయిందని మెసేజ్ కూడా వచ్చేసింది. సో నాకైతే హ్యాపీగా అనిపించింది. మీరు కూడా వీడియోస్ చూడండి, విష్ లింక్ నుంచి ఎలా డబ్బులు సంపాదించుకోవచ్చు, how to learn learn how to earn money from Wishlink అని కొడితే వచ్చేస్తుందండి, ఓకేనా. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ తోటి మీ ముందుకు వస్తూ ఉంటాను. ఖచ్చితంగా మనకి మంచి జరిగినప్పుడు వేరే వాళ్ళు కూడా చెప్తే వాళ్ళు కూడా ట్రై చేస్తారు. మీకు ఆన్లైన్ లో డబ్బులు రావాలంటే ఓపిక ఉండాలండి, ఖచ్చితంగా ఓపిక ఉండాలి, చాలా ఓపికతో చేసుకోవాలి. మళ్ళీ మీకు డౌట్ రావచ్చు, ప్రోడక్ట్స్ అన్ని కొనాలా, కానీ నేను అలాంటిది ఏం పెట్టుకోలేదండి. ఎప్పుడు కొంటే అప్పుడే పెడుతున్నాను, దానికోసం కొనట్లేదు, రివ్యూస్ ఇవ్వడానికి కొనట్లేదు, కొన్న దాన్ని మాత్రం వదలట్లేదు. ఏది ఇంత చిన్న గుండు సూది కొన్నా కూడా ఫేస్ చూపిస్తూ ఇలాగ నేను ఒక సూది కొన్నాను, దీనికి ఇలా ఉంది దానికి అలా ఉందని చెప్పేసి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనమాట. అది నా టార్గెట్. ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ లో నా టార్గెట్ వచ్చేసి ఫేస్ చూపిస్తూనే నేను సక్సెస్ అవ్వాలని పెట్టుకున్నాను అనమాట. అది కూడా వ్లాగ్ ఛానల్లోనే. స్టిచ్చింగ్ ఛానల్ నా ఫేస్ చూపిస్తే మీకు ఏం అర్థం కాదు, మీరు బ్లౌజులు నేర్చుకోవాలి కానీ నన్ను కాదు కదా చూడాల్సింది. అందుకని వ్లాగ్ ఛానల్లోనే ఎక్కువ చూపిస్తున్నాను అనమాట. సో ఇందులో ఎందుకు వీడియో పెడుతున్నానంటే మీరందరూ టైలర్స్, చాలా మంది ఏదో ఒకటి కొంటానే ఉంటారు, ఏదో ఒకటి బట్టలని ఇదని అదని. మీషో నుంచే కాదండి, మీరు ఫ్లిప్కార్ట్ నుంచి కొన్నా కూడా మీరు రివ్యూ ఇచ్చేసి మీరు ఖచ్చితంగా ఇన్స్టాగ్రామ్ ఉండాలి, దాంట్లో టూ థౌజండ్ ఫాలోవర్స్ ఉండాలి. ఆ ఫాలోవర్స్ ఎలా రావాలి అంటే మీరు చుట్టాలను అడగండి ఫాలో చేయమని, ఎవరైనా అడిగి మొత్తం మీద రెండు వేల మందిని సంపాదించుకోండి. లేదంటే యూట్యూబ్ లో ఐదు వందల మంది సంపాదించుకోండి, సరిపోతుంది అంతే, ఇంకేం అవసరం లేదు. చాలా అంటే చాలా సింపుల్ మాట. ఒక్క రివ్యూ తోటి మీరు కమిషన్ తీసుకోవచ్చు. ఎంత మంది కొనుక్కుంటే అన్ని కమిషన్స్ వస్తాయి, ఎక్కువ రావు, మరి ఇంత ఏం రావు. చెప్తా ఉంటారు చాలా మంది లక్షల్లో నాకు వచ్చేసి, నేను అంత సీన్ ఏం లేదు, లక్షలు వస్తే బాగానే ఉంటది, అంతేం లేదు, లక్షలు రావాల్సిన అవసరం లేదు. మన ఖర్చులు మనం ఇప్పుడు నాకు రెండు వేలు వచ్చినాయి అనుకోండి, పిల్లల ఖర్చులు వెళ్ళిపోతాయి కదా, ఫ్రూట్స్ అని అవన్నీ ఎవ్రీ మంత్ ఎవ్రీ వీక్ నేను ఒక త్రీ హండ్రెడ్ అయినా ఖర్చు పెడుతున్నానండి ఫ్రూట్స్ కి, అవన్నీ వెళ్ళిపోతాయి కదా. చక్కగా మంచిగా మనం ఇంట్లోనే ఉండి సంపాదించుకోవచ్చు. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.